11న జరగనున్న మున్సిపల్ ఎన్నికలకు మంచిర్యాల జిల్లా పోలీస్ యంత్రాంగం సర్వం సిద్ధం చేసింది. Ramagundam CP Amber Kishore Jha జిల్లా కేంద్రంలోని పోలింగ్ కేంద్రాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ముఖ్యంగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను సందర్శించిన సిపి అక్కడ తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. స్థానిక బాలికల పాఠశాలలోని పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించిన సిపి ఓటర్ల సౌకర్యార్థం అన్ని వసతులు కల్పించినట్లు తెలిపారు. ఎన్నికల సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు స్పష్టం చేశారు.
ఈరోజు నేను రావాల్సిన మున్సిపల్ ఎలక్షన్కి పరిశీలన గురించి క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ చూసుకోవడానికి వచ్చాము. ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ 59, 60 వార్డ్స్కి ఇక్కడ ఓటింగ్ ఉంటుంది. ఇక్కడ ఉన్న అరేంజ్మెంట్ చూసుకోవడానికి నాతో సహా డిసిపి గారు, ఏసీపీ గారు, మా లోకల్ ఎస్హెచ్ఓ గారు అందరు ఉన్నాము. ఇక్కడ పబ్లిక్కి ఏం భయం లేకుండా అన్ని విధంగా సౌకర్యం ప్రొవైడ్ చేసి పీస్ఫుల్గా నిష్పక్షంగా ఎలక్షన్ కండక్ట్ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఈరోజు నేను.